Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం విజయవాడ నుంచి మంగళగిరి వెళ్ళే రోడ్లో ఉన్న కిషోర్ క్యాష్ అండ్ క్యారీలో ఉన్నామండి. ఇది వచ్చేటప్పటికి ఎగ్జాక్ట్గా మనకి నులకపేటలో ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయొచ్చు. మీ అందరికీ తెలుసు కదా, Kishore cash and carry వచ్చేటప్పటికి కంప్లీట్ కూడా హోల్సేల్ స్టోర్ అనమాట. ఇక్కడ మనకి లేడీస్కి సంబంధించిన రెడీమేడ్ కలెక్షన్, నైట్ వేర్ అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఈరోజు వీడియోలో మీకు శాంపిల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి.
Hello all, welcome to Kishore Cash and Carry, Andhra's biggest garment wholesaler.
Okay.
ఇవాళ మన షాప్లో డ్రెస్ మెటీరియల్ కలెక్షన్ చూపిస్తున్నానండి.
ఓకే.
మా dress materials three ninety five to five ninety five రేంజ్లో వ్యాస్ట్ కలెక్షన్ ఉంటుంది మా దగ్గర.
ఓకే.
మీకు ఇప్పుడు ఈ రేంజ్ చూపిస్తున్నాను. ఇది స్టార్టింగ్ రేంజ్ మేడం.
ఓకే.
ఇది ప్యూర్ కాటన్ మీద ప్రింట్స్ మీద simple neck work.
Neck works వస్తాయి.
ఇది జకార్డ్ ఫ్యాబ్రిక్ మీద నెక్ వర్క్స్.
ఓకే.
ఇది డాబీ ఫ్యాబ్రిక్ మీద ఫుల్ వర్క్ మేడం.
ఓకే.
ఇది సాటిన్ కాటన్ మీద sherwani style work.
Okay, party wear style కూడా ఉంటాయండి మీకు.
ఇది కూడా సాటిన్ కాటన్ వర్క్.
ఇవి ఎట్లా సార్ మనకి రీటైల్?
మేడం ఇది only wholesale, four colour matchings ఉంటాయి. సెట్ టు Set తీసుకోవాలి.
Okay.
Only for resellers, not for retail, not for retail.
Only for resellers. Okay, business చేసే వాళ్ళ కోసం మాత్రమేనండి.
అవును మేడం, ఇది all over style work.
ప్రతి దాంట్లో Four colours అట్లానేనా sir? ప్రతి దాంట్లో three or four.
Four colours, three colours అలా ఉంటాయి madam.
Okay, set wise ఉంటుందండి, సెట్ బ్రేక్ చేయడం ఉండదు. మినిమం పర్చేస్ ఎట్లా ఏమైనా ఉంటుంది sir?
Madam minimum purchase ten thousand madam, ten thousand.
Ten thousand. Okay, more updates కోసం మీరు నెంబర్ స్క్రోల్ అవుతుందండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఇవాళ మీకు త్రీ పీస్ సెట్స్ కలెక్షన్ చూపిస్తున్నాను.
ఓకే.
మా దగ్గర three piece sets starting three seventy five to nine ninety five ఉంటాయండి.
ఓకే.
మా అన్ని ఛాలెంజింగ్ ప్రైసెస్ మీకు తెలిసిందే కదా. ఇది స్టార్టింగ్ ఐటమ్ అండి.
Only three seventy five rupees నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి.
Yes madam, three seventy five three piece set, cap capsule top, capsule bottom, Chanderi sequence dupatta,
Three piece set. Okay. Oh, sequence dupatta అండి.
Chanderi sequence dupatta.
Okay, వీటిలో డిజైన్స్ అట్లా?
దీంట్లో మీకు చాలా చాలా డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే,
ఎవ్రీ ప్రతిరోజు డిజైన్స్ మారిపోతుంటాయి. ఇవన్నీ దీంట్లో డిజైన్స్
మీ సెట్కి కలర్స్ అది ఎట్లా వస్తుంది సార్?
మేడం. అన్ని కాంబోస్ మేడం. ఎంత M L X L double X L combo, single colour four sizes వస్తాయి మేడం.
Okay. ఓకే.
అదేమో క్యాప్సూల్ ఐటమ్. ఇది నెక్స్ట్ ఐటమ్, ఇది ఫోర్ జీరో ఫైవ్. ఇది pure rayon digital, rayon digital three piece set, top bottom dupatta.
Okay. Size మారితే ప్రింట్స్ మారిపోతాయి sir? Same prints
Madam madam single print four sizes వస్తాయండి.
ఫోర్ సైజెస్ వస్తుంది.
ఇదిగోండి, ఇది దాంట్లో designs madam, rayon digital.
ఓకే. Work కాన్సెప్ట్లో అలా ఉంటుందా సార్ ఏమైనా?
Yes madam, మీకు చాలా మేడం మేడం మీకు ఎప్పుడు కూడా మినిమం హండ్రెడ్ మోడల్స్ చూపిస్తాను. ఇప్పుడు మీకు వర్క్ కాన్సెప్ట్ చూపిస్తాను మేడం.
ఓకే.
ఇందాక మీకు చూపించింది స్ట్రైట్ కట్, ఇదేమో Naira cut madam, Naira cut.
Naira Present మార్కెట్ని షేక్ చేస్తుందండి design.
Yes madam,
Okay.
Naira cut, top bottom dupatta.
Okay, that ఇలా మనకి వర్క్ వస్తుందండి.
Yes madam, ఇది six hundred range madam, six hundred range.
Six hundred range. Okay.
ఇది next item muslin,
Okay.
మస్లిన్ అండి.
ఎస్ మేడం, మస్లిన్లో three piece set, top straight cut madam, top bottom multi colour dupatta.
ఓకే, ఇది స్ట్రైట్ కట్ వచ్చేస్తుందండి మీకు. okay Okay,
దీంట్లో ఇంకొక ఇంకా కలర్స్ వస్తాయి దాంట్లో Madam.
ఇప్పుడు వీటిలో సైజెస్ వస్తాయి sir? Designs combo.
ప్రతిదీ కాంబో మేడం, ప్రతిదీ M to double X L combo.
Okay, single colour matchings వస్తాయండి ఎక్కువ.
Yes madam. Next hand work concept
wow, చాలా బాగుంది. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది సార్?
మేడం, ఇది viscose fabrics madam.
Viscose fabric.
అవును madam.
Okay, work finish కానీ మీరు చూడొచ్చండి, సూపర్ ఉంది. ఇవి ranges sir thousand అలా six హండ్రెడేనా?
Next madam six hundred range madam, six hundred range. Yes madam.
okay, ప్రైజెస్ చెప్పారు కదా అండి.
ఇది చికెన్ ఇది chikan work digital print madam.
Okay
దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి,
ఓకే, ప్రింట్స్ మారిపోతాయి, కలర్స్ వస్తాయి.
ప్రింట్స్ మారిపోతాయి, కలర్స్ మారిపోతాయి.
ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ అండి.
ఇవన్నీ త్రీ పీస్ సెట్స్ మేడం. ఇది కూడా సిక్స్ హండ్రెడ్ రేంజ్ మేడం. కొద్దిగా ప్రీమియం టేస్ట్ ఇది.
ఓకే, ఇంకా డిజైన్ మనకి
ఇది Vatican silk, Vatican silk hand work
hand work designs.
with Banarasi dupatta.
Okay, sleeves కూడా మీకు ఏది షార్ట్ స్లీవ్స్ ఉండదండి, ఎల్బో స్లీవ్స్ వచ్చేస్తాయి. అండ్ దుపట్టా కూడా హైలైట్ ఉంది. వీటిలో ఇంకా చాలా మోడల్స్ ఉంటాయండి. మీరు
ఇప్పుడు మనం నైటీస్ సెక్షన్లో ఉన్నాం.
ఓకే,
ఇప్పుడు నైటీస్ మాది జస్ట్ ఒక ఐడియా కోసం మీకు మా నైటీస్ రేంజ్ చూపిస్తాం. మా దగ్గర నైటీస్ వన్ థర్టీ రూపీస్ నుంచి ఉంటాయండి.
One thirty.
One thirty to four హండ్రెడ్లో వ్యాస్ట్ కలెక్షన్ ఇస్తాం.
Okay
ఇది స్టార్టింగ్ రేంజ్ నైటీ అండి, Kalyani nighties అంటాం.
okay,
ఇది one thirty two rupees madam, hundred percent pure cotton.
pure cotton వచ్చేస్తుందండి.
ఇదంతా ఆ కలెక్షన్ మేడం.
ఓకే, ఇవి సెట్ అంటే ఎన్ని పీసెస్ రావచ్చు sir?
Madam ఇది సెట్ ఫిఫ్టీన్ పీసెస్ అండి, Fifteen pieces set ఇది
Fifteen pieces. Okay, starting price only one thirty five అండి.
one thirty madam. అవును మేడం, one thirty two madam.
అది సేల్ చేసుకునే వాళ్ళు ఎంత సేల్ చేయొచ్చు Sir?
Two hundred rupees sale చేస్తారు మేడం, టూ హండ్రెడ్ సేల్ చేస్తారు.
టూ హండ్రెడ్ వరకు సేల్ చేసుకోవచ్చు. ఓకే
ఇంకా నైటీస్లో నెక్స్ట్ ఈ కలెక్షన్ అండి, క్వాలిటీ బాగుంటుంది.
ఓకే,
ముంబై ఐటమ్ అండి, క్వాలిటీ బాగుంటుంది
ఇవి సెట్కి ఒక పర్టికులర్ సైజ్ అయినా sir? Different sizes, single sizes.
madam. ఒక సెట్కి single size madam, X L, double X L, three X L, three sizes వస్తాయండి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్లో.
Okay, ఒక సెట్లో. ఓకే,
కాదు మేడం, ఈ సెట్ ఇది ఓన్లీ ఎక్సెల్ సైజ్, ఎక్సెల్ సైజ్.
ఆహాహా, ఓకే
దీంట్లో కలర్ మ్యాచింగ్
ఓకే.
అలా. దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి,
ఇంకా మనకి నెక్ ప్యాటర్న్స్ చేంజ్ అవుతూ చాలా డిజైన్స్ బ్రాండెడ్ ఉంటాయండి.
నెక్ ప్యాటర్న్స్ చేంజ్ అవుతాయి చాలా. అది ఇది ఇలా వర్క్ ప్యాటర్న్స్ వస్తాయండి,
ఓకే ఓకే,
ఇలా వర్క్ ప్యాటర్న్స్ వస్తాయి. ఇలా
ఇప్పుడు కాటన్ కాకుండా ఇంకా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయి కదా సార్, ఎట్లా?
కాటన్ కాకుండా ఇంకోటి ఇది ఇది ఆల్పైన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
All fine fabric. Okay
ఇది ఆల్పైన్ fabric అండి.
okay
ఒకసారి క్వాలిటీ పెట్టుకు చూడండి, చాలా బాగుంటుంది. Only two seventy five, two seventy five alpine fabric madam.
okay, two seventy five range. Okay, ఇవి కలర్ కాంబినేషన్స్. మీకు ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి, చాలా ఉంటాయండి.
Colour combinations దాంట్లో చాలా డిజైన్స్ ఉంటాయండి. ఆల్పైన్లో హెవీ క్వాలిటీ కూడా ఉంటుందండి. బ్రాండెడ్ ఐటమ్స్ వస్తాయి, ఇలా బ్రాండెడ్ ఐటమ్స్ వస్తాయండి.
ఓకే, ఆహాహా, ఇవి కస్టమర్స్ ఎంత మార్జిన్ పెట్టుకోవచ్చు సార్ అప్రాక్స్?
మేడం ఇటు మీద మీకు ఎంఆర్పి వచ్చి seven thirty nine madam.
Okay.
ఇది మనం ఇచ్చే price three seventy five L size.
Oh almost double.
Yes madam, quality కూడా చాలా బాగుంటుంది.
Okay, ప్రైజెస్ మాత్రం ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉంటాయండి. మీకు ఎక్కడా కూడా ఇంత తక్కువ ప్రైజెస్ ఉండదు. బట్ ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి, సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రమే.
ఓన్లీ హోల్సేల్.
ఓకే,
ఎస్ మేడం, మన మినిమం బిల్లింగ్ టెన్ థౌసండ్ అండి.
టెన్ థౌసండ్ ఉంటుంది. ఓకే
ఇంకా ఎక్కువ కలెక్షన్ కావాలంటే please do visit our store.
Okay, store location అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని ఒకసారి చెక్ చేయండి. Thank you.